కరెంట్ అఫైర్స్, దేశాలు సమాచారం గురించి ప్రీవియస్ పేపర్స్లో వచ్చినటువంటి బిట్స్. కాగితం గుజ్జు ఎక్కువగా ఉత్పత్తి చేస్తున్న దేశం ఏది? Option A Canada, option B Britain, option C Venezuela, option D France. So the answer is option A Canada. కాగితం గుజ్జు ఎక్కువగా ఉత్పత్తి చేస్తున్నటువంటి దేశము కెనడా. నెక్స్ట్, ప్రపంచంలో పవన శక్తిని ఉపయోగించి ఎక్కువ విద్యుత్ ఉత్పత్తి చేస్తున్న దేశం ఏది? Option A Venezuela, option B Canada, option C Denmark, option D Pakistan. So the answer is option C Denmark. ప్రపంచంలో పవన శక్తిని ఉపయోగించి ఎక్కువ విద్యుత్ ఉత్పత్తి చేస్తున్న దేశం డెన్మార్క్. నెక్స్ట్, జీవ ఇంధనముతో విమానమును విజయవంతంగా నడిపిన దేశం ఏది? Option A America, option B China, option C Russia, option D France. So the answer is option B China. జీవ ఇంధనంతో విమానమును విజయవంతంగా నడిపిన దేశము చైనా. నెక్స్ట్, పాకిస్తాన్ బంగ్లాదేశ్గా ఎప్పుడు అవతరించింది? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల డెబ్బై డిసెంబర్ ఒకటి, ఆప్షన్ బి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ ఒకటి, ఆప్షన్ సి పంతొమ్మిది వందల డెబ్బై నవంబర్ ఒకటి, ఆప్షన్ డి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నవంబర్ ఒకటి. So the answer is option B పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ ఒకటి తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్గా అవతరించింది. నెక్స్ట్, పొగాకు వాడకాన్ని నిషేధించిన తొలి దేశం ఏది? పొగాకు వాడకాన్ని నిషేధించిన తొలి దేశం ఏది? Option A Nepal, option B Malaysia, option C Bhutan, option D Bangladesh. So the answer is option C Bhutan. పొగాకు వాడకాన్ని నిషేధించినటువంటి తొలి దేశం భూటాన్. నెక్స్ట్, హిందూ మతాన్ని అధీకృత మతంగా గుర్తించిన దేశం ఏది? హిందూ మతాన్ని అధీకృత మతంగా గుర్తించిన దేశం ఏది? Option A Nepal, option B Russia, option C Bharat, option D Sri Lanka. So the answer is option A Nepal. Hindu మతాన్ని అధీకృత మతంగా గుర్తించినటువంటి దేశం నేపాల్. నెక్స్ట్, ప్రపంచంలో ఎత్తైన పర్వతాలలో ఒకటైన అన్నపూర్ణ ఏ దేశంలో కలదు? ప్రపంచంలో ఎత్తైన పర్వతాల్లో ఒకటైన అన్నపూర్ణ ఏ దేశంలో కలదు? Option A France, option B Britain, option C Afghanistan, option D Nepal. So the answer is option D Nepal. ప్రపంచంలో ఎత్తైన పర్వతాల్లో ఒకటైన అన్నపూర్ణ నేపాల్ దేశంలో కలదు. నెక్స్ట్, గ్లోబల్ వార్మింగ్ సమస్యను నివారించడానికి గాను తన దేశ ప్రజలపై కార్బన్ పన్నును విధించినటువంటి తొలి దేశం ఏది? Option A New Zealand, option B Canada, option C Italy, option D Bhutan. So the answer is option A New Zealand. Next, ప్రపంచ పంచదార పాత్రగా పేర్కొన్న దేశం ఏది? Option A Myanmar, option B Cuba, option C Nepal, option D Philippines. So the answer is option B Cuba. ప్రపంచ పంచదార పాత్రగా పేరొందిన దేశం క్యూబా. నెక్స్ట్, మధ్య ఆసియాలో నెలకొని ఉన్నటువంటి భూ పరివేష్టిత దేశం ఏది? మధ్య ఆసియాలో నెలకొని ఉన్న భూ పరివేష్టిత దేశం ఏది? Option A Afghanistan, option B Algeria, option C Andorra, option D Albania. So the answer is option A Afghanistan. Next, దక్షిణ సూడాన్ ఐక్యరాజ్య సమితిలో ఎన్నవ సభ్యదేశంగా చేరింది? దక్షిణ సూడాన్ ఐక్యరాజ్య సమితిలో ఎన్నవ సభ్యదేశంగా చేరింది? ఆప్షన్ ఏ నూట ఎనభై మూడు, ఆప్షన్ బి నూట తొంభై మూడు, ఆప్షన్ సి నూట ఎనభై ఐదు, ఆప్షన్ డి నూట ఎనభై ఆరు. So the answer is option B నూట తొంభై మూడు. దక్షిణ సూడాన్ ఐక్యరాజ్య సమితిలో నూట తొంభై మూడవ సభ్యదేశంగా చేరింది. నెక్స్ట్, అట్టోమాన్ సామ్రాజ్యం నుండి అల్బేనియా ఎప్పుడు స్వాతంత్రం పొందింది? అట్టోమాన్ సామ్రాజ్యం నుండి ఆల్బేనియా ఎప్పుడు స్వాతంత్రం పొందింది? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల పది, ఆప్షన్ బి పంతొమ్మిది వందల పదకొండు, ఆప్షన్ సి పంతొమ్మిది వందల పన్నెండు, ఆప్షన్ డి పంతొమ్మిది వందల పదమూడు. So the answer is option C పంతొమ్మిది వందల పన్నెండు. నెక్స్ట్, ప్రపంచంలోనే అత్యధిక టానిన్ నిల్వలను కలిగిన దేశం ఏది? ప్రపంచంలోనే అత్యధిక టానిన్ నిల్వలను కలిగిన దేశం ఏది? Option A Antigua, option B Argentina, option C Angola, option D Armenia. So the answer is option B Argentina. ప్రపంచంలోనే అత్యధిక టానిన్ నిల్వలు కలిగిన దేశం అర్జెంటీనా. నెక్స్ట్ నెక్స్ట్ ప్రపంచంలో అతిపెద్ద డైమండ్ వర్తక కేంద్రం ఏ దేశంలో ఉంది? ప్రపంచంలో అతిపెద్ద డైమండ్ వర్తక కేంద్రం ఏ దేశంలో ఉంది? Option A Belgium, option B Bhutan, option C China, option D America. So the answer is option A Belgium. ప్రపంచంలోనే అతిపెద్ద డైమండ్ వర్తక కేంద్రం బెల్జియంలో ఉంది. నెక్స్ట్, దక్షిణ అమెరికా ఖండంలోని పెద్దదైన మరియు అధిక జనాభా గల దేశం ఏది? Option A Chile, option B Colombia, option C Brazil, option D Uruguay. So the answer is option C Brazil.
దక్షిణ అమెరికా ఖండంలోనే అతి పెద్దదైన బ్రెజిల్ అధిక జనాభా గల దేశం. నెక్స్ట్, ఆసియా పసిఫిక్ రెండవ జల సదస్సు ఏ జ ఏ దేశంలో జరిగింది? ఆసియా పసిఫిక్ రెండవ జల సదస్సు ఏ దేశంలో జరిగింది? Option A Thailand, option B Singapore, option C Malaysia, option D France. So the answer is option A Thailand. Asia Pacific రెండవ జల సదస్సు థాయిలాండ్ దేశంలో జరిగింది. నెక్స్ట్, కాంపూచియా కంపూచియా అనే పేరు నుండి కాంబోడియాగా ఎప్పుడు మార్చడం జరిగింది? కంపూచియా అనే పేరు నుండి కాంబోడియాగా ఎప్పుడు మార్చడం జరిగింది? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల ఎనభై ఏడు, ఆప్షన్ బి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, ఆప్షన్ సి పంతొమ్మిది వందల తొంభై ఒకటి, ఆప్షన్ డి పంతొమ్మిది వందల తొంభై మూడు. So the answer is option B పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. కాంపూచియా అనే పేరు నుండి కాంబోడియాగా మారిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరం. నెక్స్ట్, ప్రపంచంలో రెండవ పెద్ద దేశమైన కెనడా ఏ సంవత్సరంలో ఏర్పడింది? ప్రపంచంలో రెండవ పెద్ద దేశమైన కెనడా ఏ సంవత్సరంలో ఏర్పడింది? ఆప్షన్ ఏ పదహారు వందల నాలుగు, ఆప్షన్ బి పదహారు వందల ఆరు, ఆప్షన్ సి పదహారు వందల ఎనిమిది, ఆప్షన్ డి పదహారు వందల పది. So the answer is option C పదహారు వందల ఎనిమిది. ప్రపంచంలో రెండవ పెద్ద దేశమైన కెనడా పదహారు వందల ఎనిమిదవ సంవత్సరంలో ఏర్పడింది. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితిలో చైనా సభ్యదేశంగా ఏర్పడి ఎప్పుడు చేరింది? ఐక్యరాజ్య సమితిలో చైనా సభ్యదేశంగా ఎప్పుడు చేరింది? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి అక్టోబర్ ఇరవై ఆరు, ఆప్షన్ బి పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి నవంబర్ ఇరవై ఆరు, ఆప్షన్ సి పంతొమ్మిది వందల డెబ్భై అక్టోబర్ ఇరవై ఆరు, ఆప్షన్ డి పంతొమ్మిది వందల డెబ్భై నవంబర్ ఇరవై ఆరు. So the answer is option A పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి అక్టోబర్ ఇరవై ఆరు ఐక్యరాజ్య సమితిలో చైనా సభ్యదేశంగా చేరింది. Next, the nature isle of the Caribbean the nature isle of the Caribbean అని ఏ దేశానికి పేరు? Option A Belize, option B Costa Rica, option C Dominica, option D Ecuador. So the answer is option C Dominica పేరు గలదు. సో టీచర్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఇలాంటి ప్రీవియస్ పేపర్స్కు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ వీడియోస్ కావాలి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.